Hi ladies.
Hello. Hello Deepa, wish you many many happy returns of the day. God bless you.
Hi Deepa, wish you many more happy returns of the day.
Hello hi అండి. Welcome back to our channel. నేను గత ఎనిమిది సంవత్సరాలుగా నేను మా వారు కలిసి మా పిల్లలకి బర్త్‌డేలు చేశాం గానీ, ఇది ఫస్ట్ టైమ్ అండి. నాకు మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి సర్ప్రైజ్‌గా నాకు బర్త్‌డే సెలబ్రేట్ చేశారు.
హాయ్ వదినా, ఏం చేస్తున్నారు?
హాయ్ పాప, నేనా కర్రీస్ ప్రిపేర్ చేస్తున్నాను.
నా కోసమా? అంత స్పెషలా?
యా.
ఏంటేంటి కర్రీ చెప్పండి.
మటన్ కర్రీ, చికెన్ ఫ్రై, రసము, బిర్యానీ, వైట్ రైసు.
మ్మ్హ. ఇవన్నీ నా కోసమా?
అన్నీ మీకోసమే.
<laughs>
ఫుడ్‌ని ఇలా వేడివేడిగా చేసి ఇలా ట్రేస్‌లలోకి ట్రాన్స్‌ఫర్ చేసుకుంటే, ఈ ఫాయిల్ ట్రేస్‌లో నుండి మనకు ఆ వేడనేది బయటికి ఎవాపరేట్ అవ్వకుండా కొద్దిసేపు మనం ఎ- ఎంతవరకైతే ఆ ఫుడ్ తింటామో అంతవరకు చాలా వేడిగా అయితే ఉంటుంది. అందుకని నేను ఇలా ట్రాన్స్‌ఫర్ చేస్తున్నాను. అదే కాకుండా ఇలా ట్రేస్‌లో పెట్టుకోవడం వలన సర్వ్ చేసుకొని అందరూ వేసుకోవడానికి కిడ్స్‌తో సహా ఈజీగా ఉంటుంది. నువ్వేం చేస్తున్నావు పాప?
So uh, I'm making pulao today, but I'm making it in her style. It's not my style.
Okay.
So she's dictating what should I do, and I'm doing the way what she says. We are halfway through it.
Okay.
Mummy.
Thank you so much for helping me పాప.
Rohit, tell me who's the bad boy here?
What is bad boy?
No, Karthik is bad boy.
No, no, Karthik is not bad boy.
Karthik is the only bad boy here.
No.
నేను ఫుడ్ ప్రిపేర్ చేసేలోపు పిల్లలైతే కాసేపు ఇక్కడ ప్లే చేసుకున్నారు. నేను ఇంట్లో ఉండగా నాకు తెలియకుండా సర్ప్రైజ్ ఎలా ప్లాన్ చేస్తారని నేను వెయిట్ చేశాను. అంటే చివరి నిమిషం వరకు కేకుని తీసుకురాలేదు. ఇది అందరము ఫుడ్ తినేసిన తర్వాత తీసుకున్న ఈ చిన్న క్లిప్పు. అంటే ముందు తీసుకోవడానికి కుదరలేదు. ఇంతకీ నేను ఏమేం ఫుడ్ ప్రిపేర్ చేశానో చెప్తాను. ఇదైతే ఇక్కడ మటన్ గ్రేవీ అండ్ ఇది వచ్చి చికెన్ ఫ్రై. ఇంకా రైస్‌లోకెళ్తే మీల్ మేకర్ పులావ్ ఒకటిను, ప్లెయిన్ రైస్ ఒకటి చేసుకున్నాము. అన్నింటికి కలిపి ఒక రసం అయితే పెట్టుకున్నాము. లాస్ట్‌లో డెజర్ట్‌గా ఫ్రూట్ కస్టర్డ్ సలాడ్ చేశాను. బట్ అది క్లిప్‌లో మిస్ అయింది. ఇంతటితో ఫుడ్ క్లిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ఇక్కడ kids one or two members స్లోగా తింటున్నారు. నేను సోహిత్‌కి ఫుడ్ పెట్టేలోపు ఇక్కడ మా వదిన అయితే మా చిన్నోడికి ఫుడ్ పెడుతున్నారు. ఇంకా చిన్న పిల్లలకి ఫుడ్ పెట్టాలంటే ఎన్ని టాస్కులు చేయాలో కదా! అలాగా ఇక్కడ అక్క, బావ, ఆ వదిన వాళ్ళు కలిసి వాడిని ఆడిపిస్తూ చిన్నోడిని ఫుడ్ పెడుతున్నారు.
డిస్ట్రాక్ట్ అయిపోయినాడు.
Hi ladies.
Hello. <laughs> Good.
How are you doing today? So do you know it's Deepa's birthday today, or is it a surprise for you guys as well?
No, we know it's Deepa's birthday today.
How come you know it earlier, or uh, her husband told you?
Uh, it was planned by her husband.
Oh, now you're breaking surprise. <laughs> Come on, let's just wish her now.
Okay. Um, hello Deepa, wish you many, many happy returns of the day. God bless you. <laughs>
Yeah, hi Deepa. Wish you many more happy returns of the day. That's all.
Your wishes will get to Deepa soon.
Thank you.
Thank you.
ఫైనల్‌గా కేక్ తీసుకొచ్చిన తర్వాత ఇలా వన్ బ్యాక్ డ్రాప్ అయితే వెనకాల పెట్టేసి సింపుల్‌గా ఒక టేబుల్ మీద కేక్ అయితే పెట్టేసుకున్నాము. నా కోసం ఇలా సర్ప్రైజ్ ప్లాన్ చేసి నాకే తెలియకుండా నా బర్త్‌డేని సెలబ్రేట్ చేసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా తరపున చాలా చాలా కృతజ్ఞతలండి. ఇది ఎప్పటికీ మర్చిపోను. ఇంకా కేక్ వచ్చిన తర్వాత పిల్లలు ఆగరు కదా! అందుకనేసి పిల్లల కోసమైనా త్వరగా కేక్ కట్ చేసుకుందామనైతే వచ్చేసాము. బర్త్‌డే పార్టీ అంతా చాలా బా జరిగింది. బట్ అనుకోకుండా చివర్లో నా ఫేస్‌ని నేనే గుర్తుపట్టలేనంతగా నన్ను చేంజ్ చేసేశారు. పాపం అది చూసి మా చిన్నోడు మమ్మీకి ఏదో అయిందని వాడు కూడా ఏడవటం స్టార్ట్ చేశాడు. మీరే చూడండి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to Deepa. Happy birthday to you.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, మా సోహిత్‌కి వాడి కేక్ మీద పెప్పా పిగ్గులు పెట్టి చేశాం గదా! అది గుర్తుపెట్టుకొని మమ్మీ కేక్ మీద కూడా పెప్పా పిగ్గులు పెట్టండి అని చెప్పేసి అందరిని అడుగుతున్నాడు. ఫైనల్‌గా కేక్ అయితే కట్ చేసేసి అందరి పిల్లలకి ఒక్కొక్క పీస్ పెట్టేస్తే గాని మనకు సంతోషం ఉండదు. అంతటితో వాళ్ళు హ్యాపీ, మనము హ్యాపీ. ఇది పిల్లల బర్త్‌డే అనుకోండి, ఫస్ట్ కేక్ కట్ చేసేసి ఆ తర్వాత మనం ఫుడ్ తినేసి అందరికీ కేక్ అయితే పంచేవాళ్ళము. బట్ ఇది మనది పెద్దవాళ్ళది కదా! మనమైతే వెయిట్ చేయగలం కాబట్టి ఆహ్, ఫస్ట్ అందరం మేము చక్కగా ఆఫ్టర్‌నూన్ భోజనం అయితే చేసేసి తర్వాత కేక్ ప్లాన్ చేసుకున్నాము. ఇలా అయితే కేక్‌ని కట్ చేయంగానే డైరెక్ట్‌గా అందరూ తినేయొచ్చు కదా! మా ఆయన ఇదివరకు నాకు చేశారు గానీ బర్త్‌డేలు, బట్ ఆహ్, ఇంతమంది మధ్యలో జరగలేదు. లైక్ మనం కేక్ తీసుకొచ్చి మన ఫ్యామిలీలో చేసుకుంటాం కదా! అలాగా. బట్ ఇదేందంటే ఆహ్, ఫ్రెండ్స్ తీసుకొచ్చి సర్ప్రైజ్‌గా నాకు ఒక నలుగురితో చేసుకునే ఛాన్స్ వచ్చింది. కాబట్టి ఇలా ప్లాన్ చేసిన ప్రతి ఒక్కరికి నా తరపున చాలా చాలా thank you.
కేక్ని అలా ఫేస్కి పూసుకోవడం చూసి బ్యాడ్ కమెంట్స్ అయితే పెట్టకండి. ఎందుకంటే ఆ కేక్ మీద ఉన్న క్రీమ్ని అలాగే ఉంచినా ఎవరు తినమండి. అది విప్డ్ క్రీమ్ కదా, అది ఎలాగో పారేస్తాం కాబట్టి అది ఎలాగో ట్రాష్లో వేసేది ఎందుకని అలా ఫేస్కి అయితే పూసారు. బట్ కేక్ని అయితే అందరం పిల్లలు పెద్దలందరం తినేస్తాము. ఇక్కడ చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఫుడ్ను అనేది అంటూ వేస్ట్ ఏం చెయ్యరండి. సో అందుకని నేను ఇది చెప్పాల్సి వచ్చింది.
ఇదేనా ప్లేట్?
అక్కడ పోయి ఫోటో తీసుకున్నా అందరూ.
కొద్దిగా అమ్మ దగ్గర తీసుకొద్దాం.
పద పద, అక్కడికి వెళ్ళండి. కేక్ కట్ చేద్దాం పైన.
బ్యాక్ డ్రాప్ సెటప్ చేస్తున్నారు మీరు.
ఏ అక్కడికి వెళ్ళండి, బ్యాక్ డ్రాప్ పెట్టుకున్నావు.
వెనకాల మన దగ్గర వెనకాల ప్లేట్లు పెట్టుకొని పోతాను రే.
ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. Ready, one two three, one two three.
Happy birthday, thirtieth birthday.
ఫోటోనా వీడియోనా? Ready, one two one two three.
Okay okay. అబ్బా బాయ్స్ కదా.
మీ ఇద్దరు వెళ్ళిపోండి. అరుణ్
ఎవరన్నా ఫోటోలు తీసుకునే వాళ్ళు ఉన్నారా?
వాంగ.
అరుణ్ మీ ఇద్దరు వెళ్ళిపోండి. మీ ఇద్దరు వెళ్ళండి.
ఒకటి రండి.
మీ ఇద్దరు ఒకటి తీసేసుకుంది.
లేదు, ఫ్యామిలీ ఫ్యామిలీగా
She did something for you.
చూడు.
Okay. You get this, you get this inside, huh?
We are taking picture. Join with us.
Surprise!
Thank you, Geetu.
That's so nice, Geetu.
నువ్వే చేస్తావు గీతు?
Morning లేచి ఫోటో చేసి.
అవునా?
Okay, happy birthday.
Happy birthday Deepa.
ఇక్కడ చూడండి గీతు, మీ ఇద్దరు ఏంది అక్కడ చూసి ఇక్కడ చూడండి. Okay okay
So hey, camera.
నీ அப்படியா? Happy birthday Avinash.
okay Geethu, one two three. Geethu, one two three. ఏం సోహిత్ నీ నీ ఎక్స్ప్రెషన్స్?
ఏ రితు దావి రెడీ.
Ritu.
Ritu దావి దావి.
గున్ను సోహిత్ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
దా బాబా ఆయితా దావి.
Ready
Deepa.
ready, one two one two three. Okay, ready, one two one two three.
అక్కడ చూడు, ఆ డాడీని చూడు.
A Sohit, one two three. Yeah.
జుట్టు పెడితే అయిపోయింది అనుకో, మళ్ళీ సిడాయం అయిపోతుంది.
అయిపో.
పూలేదు నువ్వు అప్పటికి అయిపోయింది. ఫేస్ అంతా పూసేసినారా?
వాడు ఏడుస్తున్నాడు.
ఏ, ఇప్పుడు ఫోటో తీసుకోండి అందరూ.
దీప ఎక్కడ?
ఇంతటితో నాకు చేసిన బర్త్డే సర్ప్రైజ్ వ్లాగ్ అయితే అయిపోయిందండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe our channel. ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళందరికీ నా తరపున thanks అండి.